ఈరోజు మొత్తం కాంగ్రెస్ గుండాలను పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద వెళ్ళి దాడి చేసే విధంగా ప్రోత్సహించింది పోలీసులే. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు తస్మత్ జాగ్రత్త. మేము ఇదే గవర్నమెంట్ ఎప్పుడు ఉండదు, మళ్ళీ మా టీఆర్ఎస్ గవర్నమెంట్ త్వరలోపలనే రాబోతున్నది. తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారు. మరి ఎక్కడైతే గాంధీ గారు ఈ విధంగా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్తున్నాడు, కానీ మరి ఎక్కడ కండువా కప్పుకుంటలేడు. ఇది పోలీసుల రాజ్యం, ఇది కాంగ్రెస్ గుండాల రాజ్యం. దీన్ని రాత్రి నుండి మా టీఆర్ఎస్ కార్యకర్తలను అందరినీ కూడా అక్రమ అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని తప్పకుండా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇక్కడ మా హరీష్ రావు కానీ, అదేవిధంగా కేటీఆర్ కానీ, ఇతర ఎమ్మెల్యేలను అందరినీ కూడా అక్రమ అరెస్టులను వెంటనే నిలుపుదల చేసి వాళ్ళను బేషరతుగా మరి వాళ్ళని రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా.
తెలంగాణ రాష్ట్రం లోపల ప్రజాస్వామ్యం కూని అయింది. ప్రజల హక్కులు కానీ అవన్నీ కూడా నశించబడ్డాయి. రాజ్యాంగం ద్వారా తెలంగాణ ప్రజలకి ఏదైతే మరి వాక్ స్వాతంత్రం కానీ, మరి స్వేచ్ఛాభావ ప్రకటన స్వాతంత్రం కానీ ఇవన్నీ కూడా ఈరోజు కాలరాయబడుతున్న విషయాన్ని మీరు అందరూ.
పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి జరిగినటువంటి సంఘటనతో మరి హరీష్ రావు గారు మరి సైబరాబాద్ సిపి ఆఫీస్కి వెళ్ళి అక్కడ మెమరాండం ఇచ్చే సందర్భంలో కేసు చేయాలని ఏదైతే చెప్పడం జరిగిందో అక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి. మరి అక్కడ హరీష్ రావు గారితో పాటు అనేక మంది ఎమ్మెల్యేలను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను అందరినీ కూడా అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లో తరలించి రాత్రి 12 గంటల వరకు కూడా నిర్బంధించి మరి ఇబ్బందులు పెట్టే కార్యక్రమం సందర్భంగా ఈరోజు అందరం కూడా మరి నిరసన తెలపనీకి అనేది మరి హైదరాబాద్ పోయే సందర్భంలో మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో అందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేయడం బాధాకరం. మరి పోలీసులు ఇప్పటికైనా గుర్తించాలి. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా జరగలేదు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడికక్కడ మరి అందరినీ అరెస్ట్ చేయడం, అక్రమంగా కేసులు పెట్టడం ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తుండ్రు. తప్పకుండా రాబోయే కాలంలో ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా ఏ కార్యకర్తకు కానీ ఎవరికి ఏం ఇబ్బంది జరిగినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. మేమందరం కూడా కలిసి పోరాడి ప్రజల పక్షాన న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఇప్పటికైనా పోలీసు వాళ్ళు తప్పకుండా ఒకసారి ఆలోచన చేయాలి. గత ప్రభుత్వంలో ఏ రకంగా ఉండే పాలన ఇప్పుడు ఏ రకంగా ఉంది కాబట్టి వారు తప్పకుండా వాళ్ళ వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాలి. ఖచ్చితంగా పాలన అందరు కూడా సమానంగా చేసే విధంగా పోలీసులు.